సార్ ఫ్యామిలీ ఫోటో దింపాలి సార్, మీరు కాస్త పక్కకు వస్తే అని అనగానే వెంటనే ఇక మిత్ర కూడా లక్కీని తీసుకొని స్టేజీ ఎక్కగానే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు అక్కడే ఉన్నావేంటి? నువ్వు కూడా వెళ్ళి మిత్ర పక్కన నిల్చో అని అనగానే వెంటనే లక్ష్మి వెళ్ళి మిత్ర పక్కన నిలబడగానే మనీషా దేవయాని కోపంగా చూస్తూ ఉంటారు. ఏం చూస్తున్నారు? త్వరగా కేక్ కట్ చేయండి అని విధంగా చెప్పగానే ఒక్క నిమిషం మేడం, ముందు వీళ్ళని ఫ్యామిలీ ఫోటో దింపాక ఆ తర్వాతే కేక్ కట్ చేయండి అని చెప్పగానే వెంటనే ఫోటో అతను ఫొటోస్ దింపుతూ ఉంటే, చూసావా మనీషా, ఆ ఫోటో అతను నిన్ను పిలిచాడు, కానీ ఆ అరవింద అక్క మాత్రం లక్ష్మిని పిలిచి ఫొటోస్ దిగేలా చేసింది. కాబట్టి నువ్వు ఇలాగే చూస్తూ ఉంటే ఇంకేదైనా జరుగుతుంది. అవునంటీ, ఇకపైన నేను కామ్గా ఉండాలని అనుకోవట్లేదంటీ అని కోపంగా మనీష దేవయానితో అంటూ ఉంటుంది. అంతలో అలా ఇద్దరు కలిసి ఫొటోస్ దిగుతూ ఉంటే జయదేవ్ మాత్రం ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఏంటండి ఏమైంది అలా చూస్తున్నారు? అలా దిగుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అరవింద, కానీ ఆ ఫొటోస్ జీవితాంతం ఉండవు కదా. అంతే కదండి, ఇక ఈ ఫొటోస్తో మళ్ళీ చెల్లా చెదురు అయిపోతారని బాధగా ఉంది అరవింద. ఎందుకలా అనుకుంటున్నారండి? ఎందుకంటే ఇలా ఎప్పటికీ చూడాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా కలుస్తారండి. లక్ష్మి మంచితనం మిత్రకు తెలుస్తుంది. మీరు ఆ క్షణం వరకు ఓపిక పట్టండి అని అరవింద అంటూ ఉంటుంది. ఇవన్నీ జీవితాంతం ఉంటే ఎంత బాగుండో. ఫోటో దిగగానే మళ్ళీ ఎవరి దారు వాళ్ళు చూసుకుంటారేమో అని కాస్త కంగారుగా ఉంది అని జయదేవ్ అంటూ ఉంటే చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది అరవింద. ఆంటీ, ఇంకొద్దిసేపట్లో ఆ లక్ష్మిని ఎలా విడదీస్తానో చూస్తూ ఉండండి ఆంటీ, చెప్తాను. మిత్ర పక్కన ఆ లక్ష్మి ఫోటో దిగుతుందా అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం జాను డ్రెస్ చేంజ్ చేసుకోవటం కోసం వెళ్తూ ఉంటుంది. అంతలో ఏంటి జాను, ఎక్కడికి వెళ్తున్నావు? డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. వద్దు, అక్కర్లేదు. ఏంటి ఇలాగే ఉంటే చూసేవాళ్ళు చీ అని అంటారు. నిన్నెందుకు చీ అంటారు? అప్రిషియేట్ చేస్తారు. ఏంటేంటి నన్ను అప్రిషియేట్ చేయడమా? నువ్వేం మాట్లాడుతున్నావు? నన్ను అప్రిషియేట్ చేయడం ఏంటి? అవును, ఇదిగో కావాలంటే చూడు, ఈ డ్రెస్ వేసుకుంటే నిన్ను ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాడు కదా. సేమ్ ఇలాగే ఉంది కదా, అలా ఇలా తీసుకుని వచ్చావు? నువ్వే అన్నావు కదా జాను, ఇది నేను గంట సేపు కూడా ఒంటి మీద ఉంచుకోలేకపోతున్నానని. కాబట్టి ఇప్పుడు నువ్వు ఈ డ్రెస్తో గంట సేపు కాదు రోజంతా ఉంచుకుంటావు కదా, అది చాలదా? అంటే నా కోసం మళ్ళీ నువ్వు డిజైన్ చేసి తీసుకుని వచ్చావా? నా ప్రేమ నీకు అర్థమైతే చాలు, నీకోసం నేను ఏదైనా చేస్తాను జాను అని అనగానే ఇక జాను వెంటనే ఆ మాట విని పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటుంది. నా కోసం నువ్వు ఇంత చేస్తున్నావు, నిజంగా I love you Vivek. నువ్వు ఇంతలా నా కోసం ఆలోచిస్తావని అనుకోలేదు. నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను జాను, పెళ్లి తర్వాత కూడా నిన్ను నేను ఏ రోజు కష్టపెట్టను అని విధంగా అంటూ ఉంటే అలానే ప్రేమగా వివేక్ని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీష చెప్పగానే ఆ హాస్పిటల్కి వచ్చి చూసేసరికి బెడ్ మీద భాస్కర్ కనిపించడు. ఏంట్రా ఈ బెడ్ మీద ఆ భాస్కర్ కనిపించట్లేదేంటి? వెంటనే మేడంకి ఇన్ఫామ్ చేయాలి అని అంటూ వెంటనే రౌడీలో ఫోన్ చేస్తారు. ఏంటి, ఏం జరిగింది? మేడం మీరు చెప్పినట్టుగానే హాస్పిటల్కి వచ్చాం మేడం, కానీ ఈ హాస్పిటల్లో ఆ భాస్కర్ లేడు మేడం. ఏంటి మీరు మాట్లాడుతుంది? ఉండాలి కదా. అయితే తప్పించుకొని ఉంటాడు, ఖచ్చితంగా వాడు తప్పించుకొని ఇక్కడికే వస్తాడు కాబట్టి మీరు త్వరగా ఇక్కడికే రండి. ఓకే మేడం, లోపలికి వస్తే వాడిని పట్టుకోండి. సరే మేడం, మేము చూసుకుంటాం, మీరేం కంగారు పడకండి మేడం అని రౌడీలు మనీషాతో అంటూ ఉంటారు. ఏమైంది మనీషా? హాస్పిటల్లో భాస్కర్ లేడంట ఆంటీ, తప్పించుకున్నాడంట. ఎలాగైతేంటి, తిరిగి మళ్ళీ ఇక్కడికే రావాలి కదా, అందుకే రౌడీలను కూడా నేరుగా ఇక్కడికే రమ్మన్నాను. మంచి పని చేసావు మనీషా అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జాను అలా డ్రెస్ వేసుకొని వెళ్తూ ఉంటే ఇదేంటి మళ్ళీ ఎలా డ్రెస్ వేసుకుంది అని అనుకుంటూ చూస్తూ ఉంటే ఏమైంది మామ్, నువ్వు పాడు చేసిన డ్రెస్ మళ్ళీ ఆ డ్రెస్సే ఎలా వేసుకుందా అని బిత్తరపోయి చూస్తున్నావా? ఏంట్రా నేను పాడు చేశానని అంటున్నావు? నాకు తెలుసు మామ్, పాడు చేస్తే నువ్వే చేస్తావు, ఇంకెవరికి అవసరం ఉంది చేయడానికి? అవునరా, తనంటే నాకు ఇష్టం లేదు, నా కోడలిగా రావటం నాకు ఇష్టం లేదు, అందుకే నేను అలా చేశాను. అయితే ఏంటి? ఎందుకు మామ్ జానుని నువ్వెందుకు అర్థం చేసుకోవు? జాను మాత్రం నీ గురించి అర్థం చేసుకుంటుంది, కానీ నిన్ను పెళ్లి చేసుకుంటానని అంటే వాళ్ళ అక్క అభిప్రాయం కాదని చెప్పింది, నీ అభిప్రాయమే ముఖ్యమని చెప్పింది, నీకు నచ్చితేనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. కానీ ఎందుకు మామ్ నువ్వు జానుని మాత్రం అర్థం చేసుకోవట్లేదు? జాను మాత్రం నీ గురించి ఎంతలా ఆలోచిస్తుందో నీకు అర్థం కావట్లేదు. రే, నువ్వెన్ని చెప్పినా సరే నేను మాత్రం వినను. ఆ జాను నా ఇంటి కోడలిగా రావడానికి వీల్లేదు అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే మామ్ ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏంటో అని వివేక్ కోపంగా మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక మరోవైపు భాస్కర్ అలా ఇంటికి రాగానే వెంటనే రౌడీలను చూసి, అంటే ఇక్కడే రౌడీలు ఉన్నారంటే మనీష ఇక్కడనే రౌడీలను ఏర్పాటు చేసి ఉంటుంది, నేను ఎలాగైనా అడ్డదారిలో వెళ్ళాలి అని అంటూ గోడ దునికేసి వెంటనే భాస్కర్ లోపలికి వెళ్ళి చూస్తాడు. అప్పుడు అందరు కలిసి అలా కేక్ కట్ చేయటం అదంతా చూడగానే భాస్కర్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అంటే కలిసిపోయారా, లక్ష్మిని అర్థం చేసుకున్నారా, అందరూ ఒకటైపోయారు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ భాస్కర్ చూస్తూ ఉండగా ఇక అలా కేక్ కట్ చేస్తూ ఉంటే మనీష మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. కేక్ కట్ చేయబోతూ ఉంటే అందరూ విషెస్ చెప్తూ ఉంటారు, హ్యాపీ బర్త్డే జున్ను, లక్కీ. ఇక కేక్ని అలా అందరు కలిసి తినిపిస్తూ ఉంటే హ్యాపీ బర్త్డే అమ్మ Lucky, thank you daddy, happy birthday Junnu, thank you daddy అనే విధంగా ఇద్దరు అంటూ ఉంటే మాట విని భాస్కర్ కూడా చాలా సంతోషంలో ఫీల్ అవుతూ అలానే చూస్తూ ఉండిపోతాడు. అంటే ఇద్దరు ఒకటైపోయారు, ఇక ఎలాంటి బాధలు లేవు అని మనసులో భాస్కర్ అనుకుంటూ అలా చూస్తూ ఉంటే అంతలో దేవయాని భాస్కర్ని చూసి షాక్ అయిపోతుంది. మనీష అటు చూడు మనీష, ఏంటంటే ఏమైంది, నువ్వు అటు చూడు అని అనగానే భాస్కర్ని చూడగానే ఒక్కసారిగా మనీష కూడా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నన్ను వీళ్ళు చూసేశారు, వీళ్ళ కంట పడకుండా నేను తప్పించుకొని వెళ్ళిపోవాలి అని భాస్కర్ మనసులో అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక దేవయాని తిరిగి చూసేసరికి భాస్కర్ కనిపించడు. ఏంటి మనీషా, భాస్కర్ కనిపించట్లేదేంటి, ఇప్పటి వరకు కనిపించాడు కదా, ఇప్పటికిప్పుడు మాయమేడ, ఖచ్చితంగా బయటికే కాబట్టి ఆ రౌడీలు పట్టుకోమని రౌడీలకు ఫోన్ చేసి చెప్తానంటీ అనే విధంగా మనీషా వెంటనే రౌడీలకు ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. సరేలే మనీషా, ఈ గోల ఎప్పటికీ ఉండేది, ఆ భాస్కర్ ఎందుకు వచ్చాడో, నిజం చెప్పకుండా ఎందుకు వెళ్ళాడో మనకు తెలియదు, కానీ మన ప్లాన్ని ఇప్పుడు మనం ఇంప్లిమెంట్ చేయక తప్పదు, పద మనీషా మనం వెంటనే వెళ్ళాలి. అవునంటీ పదండి అని అంటూ కోపంగా లక్ష్మి వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది మనీషా.